Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఏంటి అనుకుంటున్నారా? కార్తీక మాసం కదా, ప్రతి ఒక్కరూ ఇంక పూజలే పూజలు కదా ఎక్కడ చూసినా. కానీ ప్రతిరోజు తాజా పువ్వులు కావాలంటే అది ఎవ్వరికీ సాధ్యమయ్యే పని కాదండి. ఎందుకంటే ప్రతిరోజు తీసుకొచ్చుకోలేము, అందరికీ అందుబాటులో ఉండవు. అలాంటి వాళ్ళు ఒక్కసారి తెచ్చుకుంటే నెల రోజుల వరకు పువ్వులు కానీ తమలపాకులు కానీ తాజాగా మనం అప్పుడే తీసుకొచ్చుకున్నామా అనేంత తాజాగా ఒక్క చుక్క నీళ్ళు చల్లకుండా నెల రోజుల పాటు తాజాగా ఉంచుకునే అద్భుతమైన చిట్కా అండి. మామూలుగా తెచ్చుకున్న వాళ్ళందరూ ఎలా చేస్తుంటారు, ఇలా కవర్స్లో వాళ్ళు కట్టించి డైరెక్ట్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకండి అండి. మనం ఈరోజు పెట్టేస్తాం కదా, రేపటికి అవి మారిపోతుంటే ఇంకా రెండో రోజుకైతే మొత్తం కుళ్ళిపోయినట్టు వాడిపోయినట్టు అవుతాయి. అలా ఎప్పుడు చేయొద్దు. వాటిని ఇలా కొంచెంసేపు ఓపెన్ చేసి గాలి వెళ్ళనివ్వండి, లేదంటే ఒక డీస్లో కానీ ప్లేట్లో కూడా పోసి ఆరనివ్వండి. తర్వాత చూసారు కదా, పువ్వుల్లో తడి లేకుండా చూసుకోండి. ఏమాత్రం తడి అవసరం లేదండి. నేను తెచ్చిన తడి లేకపోయేసరికి నేను ఆరబెట్టలేదు. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ, మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బా లేకపోతే స్టీల్ డబ్బా కానీ ఏదైనా పర్వాలేదు, కాకపోతే మూతున్నది కావాలి. అలాంటి డబ్బా తీసుకొని అడుగున ఒక పేపర్ వేయండి. ఒక పేపర్ చక్కగా అడుగునంతా పరిసేయండి. పరిసిన తర్వాత ఇలా పువ్వులు మనకి ఏవైతే మనం అందులో నిల్వ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పువ్వుల్ని ఒత్తి ఒత్తి పెట్టొద్దండి, ఫ్రీగా వేయండి. మీకు పట్టకపోతే ఇంకో డబ్బాలో చూపిస్తాను, నేను ఇప్పుడు మీకు చూపించడానికి పెడుతున్నాను. ఇంకో డబ్బా తీసుకొని పెడతాను అందులో. మీరు పట్టకపోతే పెద్ద డబ్బా తీసుకోండి, లేదంటే అందులో పట్టిన వరకు వేసి ఇంకొక డబ్బాలో వేసుకోండి, కానీ ఒత్తి ఒత్తి పెట్టొద్దు అసలు. ఇలా చూడండి, నాకు విడి పూల వరకు పట్టినాయి తమలపాకులకి ఈ మాలకి ఆ డబ్బా పట్టలేదు కదా, ఇంకో డబ్బా తీసుకొని అందులో కూడా ఇలా పేపర్ వేసుకొని చూడండి, ఇలా పేపర్ వేసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఏమాత్రం కొంచెం పువ్వుల్లో తడున్నా ఏమున్నా కూడా ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకొని పువ్వుల్ని తాజాగా ఉంచడానికి సహాయం చేస్తుందన్నమాట. నువ్వు చూసారు కదా, ఇలా పెట్టేసుకున్న పువ్వుల్ని తమలపాకుల్ని ఇలా పెట్టుకున్న తర్వాత దీని మీద కొన్ని బియ్యం అండి. మీరు నీళ్ళు అసలు చల్లొద్దు, చుక్క నీళ్ళు లేకుండా నెలల పాటు మనం తాజాగా ఉంచుకోవచ్చు పువ్వుల్ని. చాలామందికి తెలియదు ఈ విషయము. నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను చాలా రోజుల క్రితం, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో అందరికీ ఉపయోగపడుతుందని ఈ టిప్ అయితే మీకు అందరికీ షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, దాని మీద కొన్ని బియ్యం గింజలు చల్లేసేయండి. ఇలా ఇలా చల్లిన తర్వాత మనకి మామూలుగా మూతలు ఉంటాయి కదా, మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట ఉంచొద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఫ్రిడ్జ్లో పెట్టే వీలు లేకపోయినా కూడా దాదాపు వారం రోజుల పాటు బయట ఉంచినా కానీ అవి వాడిపోవండి. కావాలంటే మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నిజమే అక్క మీరు చెప్పిందని అంటారు. నేను ఇలానే చేసుకుంటానండి. ఎప్పుడు పువ్వులు తెచ్చుకున్నా కానీ ఒక్కసారి తెచ్చుకున్నానంటే 10 రోజుల వరకు నేను మళ్ళీ తెచ్చుకోవడానికి వెళ్ళను, ఎందుకంటే ఇవే సరిపోతాయి కాబట్టి. వెళ్ళాలన్నా కూడా మేము చాలా దూరం వెళ్ళాలండి, మాది విలేజ్ కాబట్టి మాకు ఇలాంటి పువ్వులు అందుబాటులో అస్సలు ఉండవు. టౌన్కి వెళ్ళినప్పుడే మేము పువ్వులు తీసుకొచ్చుకొని ఇలా చేసుకోవాలి, లేదంటే మనకి చెట్లకు దొరికే పువ్వులతోటే మేము పూజ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు చెట్ల కంటే సీజన్ కాదేమో, పెద్దగా రావటం లేదు కాబట్టి ఇలా తెచ్చుకొని, అందులో కార్తీక మాసం ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉంటాం కదా, అందుకని ఇలా పువ్వులు తీసుకొచ్చుకున్నప్పుడల్లా నేను ఇలా డబ్బాలోనే స్టోర్ చేసుకుంటానండి. మీరు కూడా తప్పకుండా ఇలానే చేసుకున్నారంటే మీకు ఎక్కువ రోజులు వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా, చుక్క నీళ్ళు లేకుండా పువ్వులు నెలల పాటు తాజాగా ఉంచుకునేలా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.